Welcome to SP news. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రథసారథ్యంలో ఈ నెల 22వ తేదీ అయోధ్యలో క్షేత్రస్థాయిలో ఎంతో గొప్పగా నిర్మించిన రామాలయం ప్రారంభోత్సవానికి అందరూ పాల్గొనే ఉద్దేశంతో మండలాల్లో, గ్రామాల్లో శ్రీరాముని గ్రామ సేనలు అంతా కలిసి కట్టుగా ప్రతి ఇంటికి అక్షంతలు అందజేయడం జరిగింది. అందులో భాగంగానే తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగర నియోజకవర్గం సీతానగరం మండలం మునికోడలి గ్రామంలో గ్రామ సేవకులంతా కలిసి ఆ గ్రామమంతా సీతమ్మ వారికి చీర సారతో పాటు గ్రామమంతా అక్షంతలు పంచే కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఎంతో గొప్పగా నిర్వహించడం జరిగింది.
ఒకసారి పక్క ఉండండి అమ్మా, అలా మధ్యలో దేవుడు కనపడాలి. ఎప్పుడు కూడా విగ్రహాలకి ముందు ఉండకూడదు. మరి బ్రాహ్మణులు చెప్పారు లేదు మీకు.
జైశ్రీరామ్, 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 జైశ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మునికోడలి గ్రామం.
మునికోడలి గ్రామ ప్రజలందరూ ఈ రాముని అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గ్రామస్తులందరూ కలిసి అమ్మవారికి సారే ఏర్పాటు చేయడం జరిగింది. ఊరేగింపుగా ఊరందరికీ అందరినీ దీంట్లో కార్యక్రమంలో పాల్గొంటూ ఈ సారెను అమ్మవారికి సమర్పించి అది గ్రామస్తులందరికీ మళ్ళీ వితరణ చేయబడుతుంది.
ప్రసాదం,
అలాగే రేపు రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో దేవాలయం దగ్గర భజన కార్యక్రమాలు, ఇంకా విశేష పూజ కార్యక్రమాలు,
విశేష పూజలు, గీతాపారాయణాలు,
గీతాపారాయణము, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అవకాశం ఉన్న భక్తులందరూ వచ్చి పాల్గొనవలసిందిగా గ్రామం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
నిర్మాణం అన్నది అవుతుందా లేదా, ఈ పోలవరం ప్రాజెక్ట్ లాగా ఉండిపోద్దా, అవుద్దా లేదా? ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. అటువంటి రామాలయాన్ని అయోధ్యలో నిర్మించి మాటలు చెప్పే ప్రధానమంత్రి కాదు, చేతలతోటి హిందూ భక్తుల మనోభావాల్ని మళ్ళీ ఒక్కసారి భారతదేశంలో మాటలు చెప్పే ప్రధానమంత్రి గారు మాటలు కాదు పనులు చేసి చూపిస్తానని చెప్పి ఈ రామాలయాన్ని రేపు అయోధ్యలో జాతికి, దేశ ప్రజలకు, ప్రపంచానికి రాముణ్ణి ఆయన అందజేస్తున్నందుకు భారతదేశ ప్రజల తరపున, మా రాజానగరం నియోజకవర్గం రామ భక్తుల తరపున, హిందువులందరి తరపున మేము ప్రధానమంత్రి గారికి ఎంతో రుణపడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు పంచారు కదా అక్షంతలు అయ్యి, మీరు ఒకసారి ఎవరో మాట్లాడారు. మీరు చేశారు.
రెస్పాన్స్ చెప్పండి అంటున్నాను.
ప్రజలు చాలా విశేష స్పందనతో ఒక్క పిలుపు ఇవ్వగానే స్పందించి సీతమ్మ వారికి సారే పూజా కార్యక్రమాలు, దీపారాధన, రేపొద్దుటి పూజలు, పారాయణాలు ఇవన్నిట్లోనూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అందరూ ముందుకు వచ్చారు. ఎంత అంగరంగ వైభవంగా మేము చేయడానికి మా గ్రామస్తులందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత అయోధ్యలో రాములు వారు కొలువు తీరుతున్నారు రేపొద్దుట. గతంలో చాలా దేవాలయాలు, క్షేత్రాలు ఉన్నాయి. ఆ టైంలో వాళ్ళు ఎవరో ప్రతిష్ఠించారో ఏమో మాకు తెలీదు. ఈ సమయంలో మేమందరం రామసేనల ఒక హనుమ, మేమందరం కూడా ఆయనకి ఆ రోజు సేనలో ఈ రోజు ఇలా అని భావిస్తున్నాం. మేమందరం కూడా వారణ సైన్యంలో మేమందరం కదిలి ఈ విధంగా మేము రాముల వారికి మా ధన్యవాదాలు, అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఈ విధంగా ఇంత అంగరంగ వైభవంగా మునుకోడలి గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమం అంతా నిర్వహించడం జరిగింది.
మండలం అంతా
అలాగే మేము అక్షింతల వితరణలో కూడా మండలం అంతా కూడా అంగరంగ వైభవంగా చాలా అసలు ఎక్కడా కూడా ఏ ఇంటికి అక్షింతలు వెళ్ళలేదు అనే మాటే రాకుండా మండలం అంతా కూడా మేము దాన్ని వితరణ చేయడం జరిగింది. అలాగే ఈ వితరణ కార్యక్రమంలో కూడా చాలా మంది పాల్గొనడం జరిగింది. అందరూ చాలా మంది పాల్గొన్నారు ఈ వితరణ కార్యక్రమంలో.
కుల మతాలకు అతీతంగా.
కులాలు మతాలు అన్నిటికీ అతీతంగా వీళ్ళంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
డొనేషన్స్ కూడా మనలో మీదే ఫస్ట్.
ఇదండి అయ్యి బాబు.
1,01,000.
నేను పట్టుకోనమ్మా. అమ్మ, నేను పట్టుకుంటా. సరే.